ద్వారకామాయి నిత్యపారాయణ. శ్రీ saibaba మహాసమాధి చెందుట. శ్రద్ధ, నిష్ఠ, ఓర్పులతో నాపై నీ దృష్టి నిలుపు. నా దృష్టి ఎప్పుడూ నీ మీదనే ఉన్నదని గ్రహిస్తావని బాబా ఒక్కాణించి మళ్ళీ మళ్ళీ చెప్పేవారు. అంతేకాదు, ప్రతి వారిని ఈర్ష్య ద్వేషాలు మాని ఐక్యంగా ఉండమనేవారు. ఒకరోజు కోటీశ్వరుడైన బూటి మరియు శ్యామ అనే భక్తులకు saibaba వారు ఒకేసారి ఒకే రకంగా స్వప్నంలో కనిపించి, మందిరం నిర్మించండి, నేను అక్కడే ఉండి అందరి కోరికలు నెరవేరుస్తాను అని చెప్పారు. బాబావారి ఆశీస్సులతో, శ్యామ సలహాతో, రాధాకృష్ణ మాయి సూచనల మేరకు బూటీ మందిరం నిర్మించాడు. విజయదశమి పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం రోజున బాబా భావావేశంతో ఈరోజే నా సీమోల్లంఘనము అని చెప్పారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము రామచంద్ర పాటిల్ అనే భక్తునికి జబ్బు చేసి చావుకు సిద్ధమై సాయిని ప్రార్థించెను. అప్పుడు బాబా, త్వరలో నీకు బాగుంటుంది, అయితే తాత్యా గురించే నా ఆవేదన, అతడు విజయదశమి నాడు మరణిస్తాడు, ఈ విషయం ఎవరికీ చెప్పకు అని సాయి అన్నారు. అయితే పాటిల్ ఈ విషయాన్ని బాలషింపే అనే భక్తునికి మాత్రం చెప్పాడు. శ్రీ saibaba చెప్పిన విధంగా పాటిల్కు నయమైంది. పంతొమ్మిది వందల పద్దెనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుండి బాబాకు మూడు రోజులు జ్వరం తగిలింది. ఒకరోజు సాయి చెంత ఎప్పుడూ ఉండే తన గురువుగారిచ్చిన ఇటుక మసీదును శుభ్రం చేస్తున్న మాధవ పస్లే చేతిలో నుంచి కింద పడి విరిగింది. భిక్ష నుండి తిరిగి వచ్చిన బాబా, విరిగినది ఇటుక రాయి కాదు, నా అదృష్టం, దాని సహాయంతోనే ఇంతకాలము ఆత్మానుసంధానము చేశాను, నేను ఇక ఎక్కువ కాలము జీవించను అన్నారు. అది మూడవ తేదీ అక్టోబర్ పంతొమ్మిది వందల పద్దెనిమిది. ఆ రోజున రఘువీర పురందరే దీక్షితులు అనే భక్తునితో నేను ముందు వెళతాను, మీరు నా వెనుక వస్తారు అన్నారు. వారికి ఊది ప్రసాదం ఇస్తూ, నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది, నా నామం పలుకుతుంది అని చెప్పారు. కానీ వారికి సాయి మాటలు అర్థం కాలేదు. బూటీవాడ ప్రారంభోత్సవమునకు మూడు రోజుల సమయమే ఉన్నది. బాబాకు అస్వస్థతగా ఉన్నది. ఆ రోజు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం మంగళవారం విజయదశమి. బూటీవాడ ప్రారంభోత్సవానికి సన్నాహాలు గొప్పగా జరుగుతున్నవి. మహల్సాపతిని బాబా దగ్గరికి పిలిచి, భగత్, నా కఫ్ని, నా ఛత్రము, ఈ పాదుకలు, ఈ మూడు రూపాయలు దక్షిణ నీ వద్ద జాగ్రత్తగా ఉంచుకో అన్నారు. అబ్దుల్లాకు నెమలీకల కుంచె ఇచ్చారు. లక్ష్మీబాయికి మొదట నాలుగు రూపాయలు, తర్వాత ఐదు రూపాయలు ఇచ్చారు. బాబా అందరినీ భోజనాలు ముగించుకుని రమ్మని చెప్పారు. రామచంద్ర పాటిల్, శ్యామ ఆగిపోయారు. ఆ రోజు ఉదయం నుండి తాత్యాకు జబ్బు తీవ్రంగా ఉంది. విజయదశమి నాడు తాత్యా మరణిస్తాడని చెప్పినప్పటికీ అతని బాబా రక్షించెను. బాబా చివరిసారిగా బూటీవాడాలోనికి తనను తీసుకొని వెళ్ళమని చెప్పారు. కనుక సాయి శరీరాన్ని బూటీవాడాలో సమాధి చేయవలెనని హిందువులు, బాబా భౌతిక కాయాన్ని మహమ్మదీయ సాంప్రదాయానుసారం బయట సమాధి చేసి ఘోరీ కట్టాలని మహమ్మదీయులు పట్టుబట్టారు.
ఈ విధమైన వాదోపవాదాలతో ముప్పై ఆరు గంటలు గడిచిపోయినవి. చివరకు అక్టోబర్ పదిహేడవ తేదీ గురువారం పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము, అంటే విజయదశమి వెళ్ళిన రెండవ రోజు సాయి భౌతిక దేహాన్ని పూలతో అలంకరించి shirdi గ్రామమంతా ఊరేగించారు. తర్వాత బూటీవాడాకు తీసుకుని వెళ్ళి మురళీధరుని విగ్రహము కొరకు నిర్ణయించబడిన స్థలంలో శాస్త్రోక్తముగా సమాధి చేశారు. పూల వర్షం, కన్నీటి వీడ్కోలు, పూలమాలలతో బాబా ముందుగా చెప్పిన రోజుకు సాయి స్వయంగా గృహప్రవేశం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఎత్తైన పాలరాతి వేదికపై సాయి శరీరాన్ని ఉంచారు. సమాధిపై చలువరాతిని ఎత్తుగా ఉంచి చదును చేశారు. రాధాకృష్ణమాయి కోరిక మేరకు హారతులు సక్రమంగా ప్రారంభించారు. ఆమె కన్న బంగారు కల నిజమైంది. తర్వాత కాలంలో సాయి విగ్రహం తయారు చేయించి సమాధి దగ్గర ఉంచారు. భక్తులు తండోపతండాలుగా ద్వారకామాయిని సమాధి మందిరాన్ని చూచి తరించుచున్నారు. బాబా సర్వాంతర్యామి. భక్తులు బాబా అని తలవగానే ఓయ్ అని పలుకుతూ సమాధి నుండి ఆశీర్వదిస్తున్నారు. ఓం శ్రీ అనంతకోటి అఖండ బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిత్ ఆనంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం శ్రీ సాయి సర్వశుభంకరాయ నమః. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓ సాయినాథ ప్రభు, ఈ దాసాను దాసుడు నీ మధుర లీలామృత లీలలను మహిమలను సంక్షిప్తపరిచిన ద్వారకామాయి నిత్య పారాయణ గ్రంథ పఠనము నీ అనుగ్రహంతో ఈరోజు ముగిసినది. నన్ను, నా తల్లిదండ్రులను, భార్యాబిడ్డలను, మిత్రులను, సన్నిహితులను నీ చల్లని దీవెనతో అనుగ్రహించు తండ్రి. అంతేకాదు, నా శత్రువులను, సర్వ ప్రాణకోటిని కూడా దయతో కరుణతో ఆదరించుము స్వామి. నాలో ఇమిడి ఉన్న చెడు గుణాలను పారద్రోలి సర్వదా అందరికీ మంచిని చేసే శక్తి సామర్థ్యములను నాకు నువ్వు ఒక్కడివే ప్రసాదించగల సమర్థుడవు. నాకు ప్రతిరోజు నీ స్వప్న దర్శనము కావించుము పరమాత్మ. నా చేత నీ నిత్య పారాయణ గ్రంథమును నా జీవితాంతము పారాయణ చేసే అదృష్ట భాగ్యాన్ని కలుగజేయము. నేను పది మంది చేత పారాయణము చేయించే విధంగా నన్ను అనుగ్రహించి వారికి సహాయపడునట్లు చేయము. అంతేకాక నీ సూక్తులను నా నిజ జీవితంలో ఆచరించే శక్తిని ప్రసాదించుము తండ్రి. శ్రీ వెంకటేశం లక్ష్మీశం అనిష్టగ్నమభీష్టదం చతుర్మకేరతనయం శ్రీనివాసం భజేనిశం. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి. జై సాయిరామ్.